మధ్యరాత్రి గుసగుసలు రచ్చే రచ్చ చేశారు మీరు. మాస్క్ మ్యాన్ యాక్షన్స్ సర్వత్రా చర్చలోకి వచ్చాయి. మాటలు ఒకలా, కాని పనులు మరొకలా చేశాడు అన్న ఫీలింగ్ వచ్చింది. ప్రియా వర్సెస్ శ్రీజా గొడవ, శ్రీజా వర్సెస్ సంజన గొడవ రూమ్ మొత్తం టెన్షన్లో పడేసింది. మీరు ఏమనుకుంటున్నారు? ఈ గొడవల్లో ఎవరి తప్పు ఎక్కువ ఉంది? మీ ఫేవరెట్ ఎవరు? మాస్క్ మ్యాన్ ఫ్యాన్స్ ఈ వీడియో చూడగానే షాక్ అవుతారు, ఎందుకంటే నిజాలు చెప్తున్నాడు. బిగ్ బాస్ టాస్క్ పూర్తిగా భరణి, సంజన కోసం పెట్టాడు. కానీ కంటెస్టెంట్స్ ఓవర్ యాక్షన్ చేసి తమ లెవెల్ తగ్గించుకున్నారు. ప్రియా బజర్ కొట్టిందా లేక సంజన కొట్టిందా అనే సస్పెన్స్ మిగతా గేమ్ని షేక్ చేసింది. ఇమాన్యుయల్, కళ్యాణ్, భరణి అందరూ ఓదార్చినా ప్రియా ఏడుపు ఆగలేదు. శ్రీజ మొదట అనౌన్స్ చేసి తర్వాత మార్చడం వల్ల పరిస్థితి క్లిష్టమైంది. చివర్లో ప్రియా సంజనకి రిక్వెస్ట్ చేసినా నో అనేసి గేమ్ పక్కాగా ఆడింది. ఈ ఎపిసోడ్ మీకు షాక్ ఇస్తుంది. నెక్స్ట్ వీడియోలో ఇంకా బిగ్ ట్విస్ట్ ఉంటుంది.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో Telugu Bigg Boss dot in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.